కీచకులు ప్రస్తుతం ఇక్కడ లేడని, ఇలాంటి విషయాలు మాకేమీ తెలియవని సమాధానం చెప్పండి.
చిత్తం. ప్రభు,
ఏమి?
తమ దర్శనార్థం ఎవరో వచ్చారు.
ప్రవేశపెట్టు.
విజయోస్తు మహారాజా. నా పేరు కంకుభట్టు, వ్రతిని. ఒక సంవత్సరం పాటు తమ ఆశ్రయం అర్థిస్తున్నా.
మీకు నేను ఆశ్రయం ఇవ్వడం ఏమిటి? ముఖవర్చస్సు చూస్తే మహారాజు, వేషం చూస్తే మౌనిరాజు. మీరేదో సమస్యలాగున్నారు. దయచేయండి, దయచేయండి.
ఆకారానికి అదృష్టానికి అనుబంధం లేదు ప్రభు. ఒకప్పుడు నేను ప్రభువులా బ్రతికిన వాడిని. కాలం తారుమారై దాయాదులచే సంపదలు కోల్పోయి నిరాశ్రయుడనై ఆ పగ తీరే వరకు ఆ చోటు తొక్కనని వ్రతం పట్టాను.